ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతో ఆరాధించవలనను యొహన్సు వార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం దేవుడు ఆత్మయయుడు ఆరాధనలకు యోగ్యుడు స్థుతింపదగినవాడు పూజార్హుడు స్తోత్రార్హుడు సమీపించరాని తేజస్సులో ఉండువాడు ఆయన పరిశుద్ధుడు ఆకాశ మహాకాశములు పట్టజాలని వాడు మొదటివాడు కడపటివాడు ఉన్నవాడు అన్నవాడు మహోన్నతుడైనప్పటికీ మానవ స్వరూపము దాల్చి ఈ లోకమునకు వచ్చాడు మానవాళికి రక్షణ విమోచన సమాధానం అనుగ్రహించాడు ఏసు పొందిన దెబ్బల చేత స్వస్థత ఆయన రక్తము ద్వారా విమోచన దేవుడు నీకు రక్షణ స్వస్థత సమాధానము సంతోషము అనుగ్రహించును గాక అమేన్